Praise the lord. అందరికీ తండ్రి యొక్క ఉన్నతమైన నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలండి. ఈరోజు వాక్యంలోనికి వెళ్ళినట్లయితే దావీదు రాసిన కీర్తనలు పంతొమ్మిదవ అధ్యాయము పద్నాలుగో వచనము. ఈ ఆఖరి వచనంలో ఒక పాఠాన్ని నేర్చుకుంటున్నాడు అనమాట దావీదు. ఏం నేర్చుకుంటున్నాడో చూద్దామా? యెహోవా నా ఆశ్రయదుర్గమా, నా విమోచకుడా, నా నోటి మాటలను నా హృదయ ధ్యానమును నీ దృష్టికి అంగీకారములుగగును గాక. ఏమంటున్నాడండి? ముందు దేవుణ్ణి మహింపరుస్తున్నాడు. ఫస్ట్ ప్రార్థనలో మనం చేసే ప్రతిరోజు ప్రార్థన కానివ్వండి, సంఘాల్లో మనం చేసే ప్రార్థన అవ్వనివ్వండి, కానీ ముందు దేవుని నామాన్ని హెచ్చించడం, ఆయన్ని పొగడడం, ఆయన్ని ఘనపరచడం, ఆయన నామాన్ని హెచ్చించడం అనేది గొప్ప విషయం. మనము దావీదు నేర్చుకున్న పాఠాల నుంచి మనం కూడా నేర్చుకోవాలి. అయితే తన జీవిత అనుభవాలన్నింటినీ చక్కగా కీర్తన ద్వారా రాయించుంచాడు యేసయ్య. అయితే ఈయన కూడా అంతే, ఏదో ఒక పాఠాన్ని నేర్చుకుంటున్నాడు. అయితే దానికి ముందు ఆయన చేసే ఆ ప్రార్థనలో, ఇదొక ప్రార్థనగా మనం చెప్పొచ్చు ఈ వాక్యాన్ని. ఈ ప్రార్థనలో ముందు దేవుణ్ణి మహింపరుస్తున్నాడు. ఏమని? యెహోవా నా ఆశ్రయదుర్గమా, నా విమోచకుడా అని. మనం కూడా ప్రార్థనలు చేస్తూ ఉంటాం కదండి. మనకి వచ్చిన శ్రమలన్నిటిని బట్టి మనకి ఒక పెద్ద లిస్టు ఉంటా ఉంటుంది కదండి. ఆ లిస్ట్ అంతటినీ మనం యేసయ్యకి చెప్తూ ఉంటాం. నాకు ఇది కావాలి, పలానాది కావాలి, నాకు వీరితో ఈ కంప్లైంట్ ఉంది, వీరితో నాకు ఈ బాధ ఉందని చాలా విషయాలు మనం ప్రార్థనలో ఆయనతో మాట్లాడుతూ ఉంటాం. కానీ ఆయన నామాన్ని ఘనపరచలేకపోయి ఉంటాం, ఆయనని హెచ్చించము, ఆయనని అస్సలు పొగడం అనమాట. కానీ దావీదు నుంచి ఈ ప్రార్థన ద్వారా మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, ప్రార్థన చేసేటప్పుడు మొదట ఆయన నామాన్ని ఘనపరచాలి. అబ్బా తండ్రి, దేవా, ప్రేమమయుడా, కరుణామయుడా, నజరేయుడా, తేజోమయుడా, ధవలవర్ణుడా అని చెప్పి ఆయనకు గల పేర్లన్నిటినీ ఉచ్చరిస్తూ ఆయన చేసిన గొప్ప కార్యాలు ఉంటాయి. ఎర్ర సముద్రాన్ని రెండు పాయలు చేసావయ్యా, యెరికో గోడలను పడగొట్టావయ్యా, ఎడారిలో నీటి బుగ్గలు కలుగజేసావయ్యా, ఆకాశం నుంచి పూరేలను కురిపించావయ్యా, బండ నుంచి నీళ్ళిచ్చావు తండ్రి. ఇలా మంచి మంచివే అన్నీ ఆయన చేసిన గొప్ప కార్యాలు మనం నెమరు వేసుకోవాలి, ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాలి, ఆయనని హెచ్చించాలి. ఆ విధంగానే దావీదు చేస్తున్నాడు అనమాట. నెక్స్ట్ ఇంకేం ప్రార్థిస్తున్నాడు, ఇంకే పాఠాన్ని నేర్చుకున్నాడో చూద్దాం. నా నోటి మాటలను నా హృదయ ధ్యానమును నీ దృష్టికి అంగీకారములను గాక. నా నోటి మాటలు, నా హృదయంలో ఉన్న ధ్యానము యేసయ్యా నీ దృష్టికి అంగీకారములు అయ్యేలా చేయవా, అవి నీకు ఇష్టానుసారంగా ఉండేలాగా చేయవా అని దేవుడికి దావీదు ప్రార్థన చేస్తున్నాడండి. మీ నోటి మాటలు కూడా, నా నోటి మాటలు కూడా, మీ హృదయ ధ్యానము దేని గురించి ఉందో, నా హృదయం ధ్యానము దేని గురించి ఉందో అది మనకు మనకి తెలియదు కానీ యేసయ్యకి తెలుసు. ఎందుకంటే నరుడు పైవేషాన్ని చూస్తాడు, కానీ యేసయ్య హృదయ అంతరంగములను చూసే దేవుడు కదండి. అయితే యేసయ్య దృష్టికి మనము మంచి మాటలు పలకాలి, మంచి ధ్యానం కలిగి ఉండాలి. మన హృదయంలో దేవుణ్ణి నిత్యము ధ్యానించుకుంటూ ఉండాలి. దావీదు ఆ చిన్న డీటెయిల్డ్ ప్రేయర్ కూడా చేసుకుంటున్నాడు. యేసయ్యా, నేను మాట్లాడే ప్రతి మాట కూడా నీ దృష్టికి అంగీకారంగా ఉండాలి. నేను నేను ధ్యానించుకుంటున్నాను కదా, నేను వాక్యం చదువుకుంటున్నాను కదా, నేను ప్రేయర్ చేసుకుంటున్నాను కదా, నిన్ను వెతుకుతున్నాను కదా, నీ వాక్యానుసారంగా ఆత్మానుసారంగా నేను నీ చిత్తా చిత్తానుసారంలో నేను నడుస్తున్నాను కదా యేసయ్యా, అదంతా కూడా నీ దృష్టికి అంగీకారంగా ఉండాలి. కొన్నిసార్లు మనం ఏమనుకుంటామంటే, నేను ఈ గంట ప్రార్థన చేస్తే నాకు ఇంక ఇది చాలు అని సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అయిపోతూ ఉంటాం కదండి. ఈ పాట పాడాము ఈరోజు, ఈ పాట నేర్చుకున్నాం, అది దేవుడి దృష్టికి ఇష్టమా కాదా? ఈ వాక్యం అనేది మనము దేవుడు మనతో మాట్లాడాలనుకున్న ప్రకారం మనం దేవుడితో మాట్లాడుతున్నామా లేదా, ఇదన్నీ మనం ఆలోచించమండి. మనం చేసేసేది ఏదో నామకార్థంగా చేసాం, పెదవులతో ఏదో ప్రార్థించామన్నట్లుగా ఉంటాము, కానీ దేవుడి దృష్టికి అది అంగీకారంగా ఉందా లేదా, మనం మాట్లాడే ప్రతి మాట కూడా యేసే మెచ్చుకుంటున్నాడా లేదా, యేసే దృష్టికి అది అంగీకారంగా ఉందా లేదా అనేది మనం ఎప్పుడు కూడా ఆలోచించాం కదండి. ఒక్కసారి ఈ రాత్రికాల సమయం ముందు దావీదు ప్రార్థన ద్వారా మనం నేర్చుకుందాం. మొదట ఆయన నామాన్ని ఘనపరిచి, నెక్స్ట్ మనలో ఉన్నవి ఆయన దృష్టికి అంగీకారంగా ఉన్నాయా లేవా అనేది పరిశీలించుకుంటున్నాడు దావీదు. ఈ రాత్రి కూడా మనం అందరము మనలో కలిగిన ఏదైనా సరే, మన మన ఏమంటారు అది, మన నోటి మాట అయి ఉండొచ్చు, మన హృదయ ధ్యానం అయి ఉండొచ్చు, మనము ఇతరులకు చేసే మేలు అయి ఉండొచ్చు, సహాయం అయి అయి ఉండొచ్చు, ఇతరుల పట్ల మన ప్రవర్తన అయి అయి ఉండొచ్చు. అదేదైనా సరే ఏదో చేసామన్నట్లుగా కాదు కదండి, అది దేవుడి దృష్టికి అంగీకారంగా ఉందా లేదా, దాన్ని దేవుడు ఇష్టపడుతున్నాడా లేదా అనేది అది చాలా ప్రాముఖ్యమైన విషయము మనం చేసేది ఏదైనా సరే. ఎందుకంటే దేవుని వాక్యం ఏం సెలవిస్తుందంటే, నేను చేసాను, అది నాది, నా టాలెంట్, నా డబ్బు, నా జాబ్ అని నువ్వు అనుకుంటున్నట్లయితే, నేను అనుకున్నట్లయితే ఆ ఆ గర్వం అనేది దేవుడి దృష్టికి అది అంగీకారంగా ఉండదు. నీ నీతి మురికి గుడ్డతో సమానం అని దేవుని వాక్యం సెలవిస్తుంది కదండి. కాబట్టి మనం ఏం చేసినా సరే అది మన స్వబుద్ధిని ఆధారం చేసుకున్నది కాకుండా దేవుడి దృష్టికి అంగీకారంగా ఉందా లేదా. ఒక్కసారి రాత్రికాల సమయం అందు మనం అందరము మన హృదయాల్ని, మన కుటుంబాలని అన్నిటినీ మనం ఒకసారి ఆలోచన చేసుకుందాం. మనం చేసే ప్రతి పని కానీ, మనం మాట్లాడే ప్రతి మాట, మన హృదయంలో తలంపు, ఆలోచన ప్రతి అడుగు కూడా దేవుడి దృష్టికి అంగీకారంగా ఉందా లేదా ఒక్కసారి ప్రార్థన చేసుకొని పరిశీలించుకొని మనల్ని మనం సజీవ యాగంగా దేవునికి సమర్పించుకుందామండి. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, దయగల దేవ, కృపగల ప్రభువా యేసయ్య, నాయన ఒక మంచి వాక్యం ద్వారా తండ్రి నాయన యేసయ్య దావీదు ప్రార్థన ద్వారా నేర్చుకున్న పాఠము నన్ను మేము కూడా నేర్చుకోవడానికి నీ కృప చూపించి నీ సహాయం దయచే. మా మాటలు కూడా ప్రభువా, మా హృదయ ధ్యానం కూడా ప్రభువా నీ దృష్టికి అంగీకారంగా ఉండడానికి నాయన మేము ప్రతి విషయంలో నిన్ను గనపరచడానికి, నిన్ను మహింపరచడానికి నాయన నీ శక్తిని, నీ బలమును, నీ జ్ఞానమును మా అందరికీ అనుగ్రహించి మా ప్రవర్తన ఎందంతటను కూడా మీరు ఆధిక్యం తీసుకొని ప్రభా మీ అధికారంకి మేము ఒప్పుకుంటూ మహిమలు ఘనతల ప్రభావాలు మీరు ఒక్కరే పొందుకుని త్వరగా రాని నజరేయుడైన క్రీస్తు నామములో ప్రార్థించి బ్రతిమాలు వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఏసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, ఏసు నామం సంపూర్ణ విజయం, అపవాది గ్రంథ నాశనం కలుగును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మిమ్మల్ని మీ కుటుంబాల్ని దేవుడు దీవించును గాక. ఆమేన్.